సత్తెనపల్లి పట్టణంలో 23వ వార్డ్ యానాది కాలనీలో నివాసం ఉంటున్న కడప జిల్లా పులివెందుల వాసి దుమాల జ్యోతి భర్త గోపాల్ ఒక నెల క్రితం చనిపోయారు. ఆమెకు నలుగురు సంతానం. అందులో ఒకరైన 3 ఏళ్ల కుమారునికి రోడ్డు ప్రమాదంలో ఎడమ కాలికి గాయాలవ్వడంతో చాలా పేదరికం వలన హాస్పిటల్ వెళ్లి చికిత్స చేయించుకోలేని పరిస్థితిలో 2 రోజుల నుంచి ఇంటి వద్దే ఉంటున్నారు.
ఈ విషయం తెలుసుకున్న 26వ వార్డు ముస్లిం మహల్లా సయ్యద్ అహ్మద్ వైఎస్ఆర్ పార్టీ పల్నాడు జిల్లా యూత్ సెక్రటరీ మరియు అతని స్నేహితులు వారి ఆధ్వర్యంలో 40,000 నగదు సేకరించి సత్తెనపల్లి శాసనసభ్యులు జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు చేతుల మీదుగా దుమాల జ్యోతి కుటుంబానికి అందజేశారు.
ఏదైనా కూడా ఆపదలో ఆదుకుంటాడు, ఫస్ట్ ఫస్ట్ వస్తాడు.
ఎప్పుడు మేమంటే ఎప్పటికైనా ముందు ఉంటాడు.
జాగ్రత్త అమ్మా.
ఏదైనా చోటు ఎక్కడైనా ఇప్పిస్తాను.
చోటు లేదా?
మాకేం లేదు సార్.
పులివెందుల నుంచి వచ్చారా? ఆధార్ కార్డు ఎక్కడ? ఆధార్ కార్డు ఎక్కడ ఉంది?
వండుకోవడానికి ఏం
ఆధార్ కార్డు, బియ్యం కార్డు పులివెందుల.
పులివెందుల ఉంటే ఇక్కడ ఏమి ఇవ్వలేదమ్మా. ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ మార్పించుకో.
అదే అన్ని మార్చుకున్న తర్వాత ఈసారి నువ్వు చేసేది పని ఏంటంటే, ఈసారి మన జగనన్న గెలిస్తే మన సార్ ఉంటారు ఇక్కడ, మనం మీకు న్యాయం చేస్తాం. అది మన అన్ని మార్చుకుంటారు సార్.
అక్కడ నుంచి ఇక్కడ మార్పించుకో. ఓకే తల్లి.
లిఖంగి రేపైనా పులివెందులకు వెళ్ళి జగనన్నకే ఓటేసి వస్తే మనం సార్ గెలుస్తారు. అప్పుడు మేము బిస్కెట్ అలే ఓ సార్.